ఇది వచ్చేసి గజ్జి సిల్క్ అండి, ప్యూర్ గజ్జి సిల్క్. ఇప్పుడు చాలా మంది బాందీలో మనకు గజ్జి టైప్ లో కావాలంటున్నారు కదా, సో అందుకోసమే స్పెషల్ గా డిజైన్ చేపించిన శారీ. శారీ అయితే ఫస్ట్ క్లాస్ క్వాలిటీ ఉంటది, చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్
ఫస్ట్ టైం చూస్తా ఉన్నాను కొత్త కలెక్షన్. దీని పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చి చూపించారు మేడం.
అండ్ శారీ వచ్చేసి మీకు ఇలా వస్తది.
నాకు లేదు ఈ కలెక్షన్ ఫస్ట్ టైం. ఓకే,
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్, పళ్ళు అండి.
అది పళ్ళు.
మొత్తం పళ్ళు మొత్తం మీకు బాందిని టైప్ లో వస్తది.
ఏం పేరు అన్నారు మేడం ఇవి?
గజ్జి సిల్క్, గజ్జి silk, pure first class quality.
గజ్జి silk.
మీ క్వాలిటీ చూస్తున్నారు, క్రాష్ మోడల్ ఉంటుంది.
కొంచెం క్రష్ మాదిరి కూడా కనబడుతుంది, క్రష్ మాదిరి కూడా కనబడుతుంది.
ఇందులో colours, designs, different different designs ఉన్నాయి. అది వచ్చేసి బ్లౌజ్.
ఇది మేడం సాగుతుంది, అది సాగుతుంది.
<laughs> ఇది గజ్జి సిల్క్ చాలా మంది.
గజ్జి సిల్క్ అంట సాగుతుంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను. దీనికి సంబంధించినటువంటి ఇవన్నీ అవేనా మేడం?
ఇవన్నీ అందులో కలర్స్, డిజైన్స్ డిఫరెంట్ ఉంటాయి.
ఇవి కలర్స్ డిజైన్స్ చూడండి. నేను చెప్పినా కదా స్టార్టింగ్ లో మనకు 850 డిజైన్స్ ప్రెసెంట్ అవైలబుల్ ఉన్నాయి. బట్ అన్ని డిజైన్స్ ని మనం వీడియోలో కవర్ చేయలేము కాబట్టి కొన్ని డిజైన్స్ చూపిస్తా ఉన్నాను. మోర్ డిజైన్స్ కోసం ఒకసారి మేడం గారితో మాట్లాడండి, కాల్ చేయండి. ఓకే, సో ఇది మీకు సింగిల్ కావాలంటే సింగిల్ పంపిస్తారు, సెట్ వైజ్ కావాలంటే దీంట్లో 2 పీస్ సెట్ ఉన్నది. ఆ డిఫరెంట్ కలర్ సేమ్ డిజైన్స్ తో వచ్చిందండి. గజ్జి సిల్క్ అంట న్యూగా లాంచ్ చేస్తున్నారు. ఇవి మన హైదరాబాద్, మన ఆంధ్ర, తెలంగాణ మార్కెట్లకి రావాలంటే ఇంకొక 6 మంత్ పడుతుంది. అలా 6 మంత్ పడుతుంది. అంతకంటే ముందు మీరు పెట్టుకొని అమ్మేసుకొని లాభాలు తీసేసుకోండి. Okay, next collection madam.
Yes sir. And next one వచ్చేసి మీకు ప్యూర్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ లో వస్తుంది. చాలా బాగుంటుంది శారీ. ఈ టైప్ లో మీరు ఎక్కడ చూసుండరు. సాఫ్ట్ సిల్క్ అండ్ నాకు స్పెషల్ గా నచ్చిన శారీ, చాలా బాగుంటుంది. అంటే ఒక గోల్డ్ షేడ్ లో మనం కట్టుకుంటే ఒక కొత్త లుక్ క్రియేట్ అవుద్ది ఈ శారీ.
Okay,
special గా చాలా బాగుంటుంది. ఇందులో సింగిల్ సింగిల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంటుంది.
ఓకే, ఇవన్నీ కూడా మీకు సింగిల్ కావాలంటే సింగిల్, సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్. దీనికి సంబంధించిన పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తారు మేడం.
ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా మీరు రిచ్ పళ్ళు వస్తుంది. అసలు ఇది కలర్ కాన్సెప్ట్ మీరు చూడొచ్చు, మొత్తం మొత్తం డిఫరెంట్ వస్తుంది. షైనింగ్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్న దానికంటే ఇంకా రియల్ గా చూస్తే ఇంకెక్కువ నచ్చుతుంది శారీ.
ఓకే, ఇది నెక్స్ట్ కలెక్షన్.
అండ్ ఇందులో వచ్చేసి second collection multi colour combinations తో వస్తుంది శారీ. అండ్ శారీ ఫోటో వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందులో ప్రతి ఒక్క దాంట్లో కలర్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చినా అది స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మన వాళ్ళు మీకు డీటెయిల్స్ ఇస్తారు.
కాశ్మీరీ పట్టు.